Hello, hi, good morning and welcome back. One year గిర్రుమని అలా తిరిగిపోయిందో అర్థం కాలేదు. Berry season is back here.
ఇదిగో, కానీ బాగాలేదు. No, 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 no.
ఇంటోటి కూడా, ఇంటోటి కూడా, ఇంటోటి, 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 ఇంటోటి.
ఇంటోటి, ఇంటోటి.
చాలా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
చాలా.
<laughs> ఎక్కడికి వెళ్తున్నాం మనం?
ఇంటికి.
3-4 డేస్ అయ్యాక ఎక్కడికి వెళ్తున్నాం?
అమ్మమ్మ హౌస్కి.
అమ్మమ్మ హౌస్ కా? అమ్మమ్మ హౌస్ ఎక్కడ ఉంది?
I don't know. It's far away.
It's far away.
Yeah.
India.
Huh?
India. పద, వెళ్దాం పద.
So yes, we are coming to India. ఇంకొక మీరు వీడియో చూసేటప్పటికి ఆల్మోస్ట్ ఇంకొక 1-2 డేస్లోనో లేకపోతే ఆల్రెడీ ట్రావెల్ చేస్తూ ఉంటాము. కిడ్స్కి సమ్మర్ వెకేషన్ ఇంకొక వన్ వీక్లో స్టార్ట్ అవుతుంది. సో ఒక వన్ వీక్ ముందు నుంచే నేను కూడా లీవ్ పెట్టేశాను. లీవ్ పెట్టి ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. బట్ మాధవ్ రావట్లేదు. వెదర్ ఎలా ఉంది ఇవాళ?
It's sunny. It's sunny.
It's sunny.
నిన్న sunny.
It's sunny.
Yeah.
పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ చేసేది వెదర్ చెక్, వెదర్ ఎలా ఉందా అని. అనవసరం కూడా అనిపిస్తుంది, ఎందుకంటే రోజులో అన్ని షేడ్స్ చూసేస్తాను. ఇయర్లో మనం చూసే అన్ని విండ్, రెయిన్, సన్నీగా, కోల్డ్ అని చూసేస్తాను. స్టిల్ ఎందుకంటే ఇవాళ కొంచెం షాపింగ్ ఉంది, India వెళ్తున్నాం అని చెప్పాను కదా, సో దానికోసం కొన్ని పర్చేసెస్ ఉన్నాయన్నమాట. చాలా తక్కువే లేండి. అవేంటి, ఎక్కడికి వెళ్ళాం అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. సో ఇవాళ మనమైతే బయటకు వెళ్తూ ఉన్నాము. దానికన్నా ముందు బ్రేక్ఫాస్ట్ టైము. ఇలా పొద్దు పొద్దున్నే కానీ ఈవినింగ్ సన్ రైజ్ సన్సెట్ టైంలో ఓల్డ్ సాంగ్స్ పెట్టుకుంటే అదొక ప్లెజెంట్ వైబ్ వస్తుంది. సో మంచిగా కిషోర్ కుమార్ సాంగ్స్, హిందీ సాంగ్స్ పెట్టుకొని, బయట వెదర్ కూడా బాగుంది. దోశలు వేస్తున్నాను. ఈ వీకెండ్ అంతా మాకు దోశలు అనమాట. బయట ఎక్కడైనా వెళ్ళాలి అన్నప్పుడు ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ కదా.
जब आए हमको तरसाए।
ఈ దోశ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేసినా కూడా మా అమ్మ గుర్తొస్తుంది. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఎప్పుడు కూడా అసలు అంటే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నంతసేపు ఎప్పుడు కూడా వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టడం ఎప్పుడూ లేదనమాట. సో ఇప్పుడు ఏంటంటే దోశలు వేడివేడిగా తింటే బాగుంటుంది కదా. సో ఒకరికొకరు వేసుకుంటాము, నేను మాధవ్కి వేసి పెడితే మాధవ్ నాకు వేస్తాడు. సో వేడిగా తినొచ్చు. బట్ ఎప్పుడు అమ్మ గుర్తొస్తూ ఉంటుంది అనమాట. అందరికీ వేసేసి లాస్ట్లో అమ్మ ఒక 2-3 దోశలు వేసుకొని చల్లారిపోయి ఈలోపు ఏదో పని ఉంటే చేసుకొని తినేది లాస్ట్లో. సో అప్పుడు ఎందుకు మనకి ఇంత జ్ఞానం బుద్ధి లేదా అని ఇప్పుడు అనిపిస్తుంది. అప్పుడు కొంచెం హెల్ప్ చేసి ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది. అండ్ ఆ లాస్ట్ దోశ చూసారా, చాలా తిన్నగా, అది మాధవ్ వేసిన దోశ. కొంచెం పలచగా వేయమంటే ఎదిగో అలా వేసాడు. నాకు ఫ్యామిలీ స్టార్ మూవీ చూసారా, అందులో విజయ్ దేవరకొండ ఏమంటాడే ఆ దోశలు గుర్తొచ్చాయి.
I heard that you walked out again. I heard that you cried. Come this way, let me be your friend. My home's open wide. We can live here. We can die.
ఇది
There's nothing to fear if you try. If you keep believing,
ఇవి ఓకేనా?
like rain falling soft from the sky,
వెళ్ళండి.
I'll tend to your needs. We can live here. We can die. We can live here. We can die.
So అలా ఫస్ట్ షాపింగ్ అంటే అవుట్లెట్ వెళ్ళాము. ఆల్మోస్ట్ సాయంత్రం వరకు అక్కడే అయిపోయింది. కాకపోతే ఎక్కువ సేల్స్ నడుస్తూ ఉన్నాయి, అస్సలు స్టాక్ అంతా ఏం బాగాలేదు. కానీ ఫస్ట్ మేము వెళ్ళింది అయితే చాక్లెట్స్కి, చాక్లెట్ తీసుకుందాము అని ఎక్కువ తీసుకుంటూ ఉన్నాం కదా, బల్క్లో లింట్ షోరూమ్కి వెళ్ళాము. అండ్ ఆ తర్వాత వస్తూ వస్తూ కొంచెం ఇండియన్ గ్రాసరీస్ తీసుకుందాము అని లాస్ట్ కొన్ని వీడియోస్లో నేను ఈ ఇండియన్ స్టోర్ గురించి చెప్పిన తర్వాత ఎక్కడ అని అడిగారు. మేబీ బ్రిస్టల్లో ఉండేవాళ్ళేమో. ఇది ప్యాచ్వేలో ఉంటుంది, ఫ్యామిలీ షాపీ అని మీకు ముందు అందుకే నేను నీట్గా తీసి పెట్టాను అనమాట. ప్యాచ్వేని కొడితే మీకే అడ్రస్ వచ్చేస్తుంది.
My heart let me
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. నిన్న బాగా టైర్డ్ అయిపోయాము. నైట్ వచ్చిన తర్వాత నేను ఇంకా అసలు ఏం షూట్ చేయలేదన్నమాట, అలా పడుకునిపోయాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దునే వీళ్ళని కొంచెం కలరింగ్ అది చేసుకోమని చెప్పి నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా బయట వెళ్ళేటప్పుడు ఇదే బ్రేక్ఫాస్ట్ అని. సో ఈజీగా అయిపోయేలాగా ఉప్మా అండ్ దోశ. నేను చేసేలాంటి దోశ పిండితో ఇదే బెనిఫిట్. దోశలు కూడా చాలా క్రిస్పీగా చూస్తానికే భలే ఉంది కదా. అండ్ ఫస్ట్ 2-3 డేస్ ఇడ్లీస్ చాలా బాగుంటాయి. ఆ తర్వాత నుంచి దోశలు అయితే సూపర్ క్రిస్పీ అండ్ చాలా యమ్మీగా వస్తాయి. సో ఎవ్రీ వీక్ అయితే తప్పకుండా ఆ పిండి చేసి పెడతాను. ఇడ్లీ దోశ రెండు మంచి బ్రేక్ఫాస్ట్. అండ్ ఇది ఈ పిండి ఉంటుంది కదా, ఇది పులిసే కొద్దీ ఇది గట్కి చాలా మంచిది అని విన్నా నేను. సో రవ్వ ఇడ్లీ అంటే మనం మోస్ట్లీ ఒక 2-3 డేస్ పెట్టుకొని చేసి తినేస్తాం కదా. ఈ పిండి అయితే చాలా మంచిదంట, ఈ మధ్య విన్నాను. మంచిది ఇన్ the sense అదే పులిసే కొద్దీ ఇది గట్కి మంచిది అని విన్నాను. సో అయిపోయింది బ్రేక్ఫాస్ట్. అయిపోయిన తర్వాత చలో let's go shopping again. ఇవాళ అయితే మంచిగా ఏమన్నా తీసుకుందాము. మాల్కి వెళ్తున్నాము. మాల్కి వెళ్ళి కొన్ని క్రీమ్స్, పర్ఫ్యూమ్స్ చూద్దామని అనుకుంటూ ఉన్నాను.
It's funny how my heart is wired. It doesn't make any sense to me. But who am I to question my feelings?
Could I have a Stitch toy?
I'm leaving you for someone else, but it's not who you might think it is. It's someone who you're already loving.
Look at the makeup.
మాల్లో కొత్తగా విక్టోరియా సీక్రెట్ ఓపెన్ చేశారు. ఇది వరకు అయితే మాకు సిటీ సెంటర్లో ఉండేది. అక్కడ క్లోజ్ చేసి కూడా 1 ఇయర్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఓపెన్ చేసి కూడా ఆల్మోస్ట్ 6 మంత్స్ అవుతుంది. బట్ నేను ఎప్పుడూ లోపల స్టోర్ లోపలికి వెళ్ళలేదు. Because ఈ మధ్య నేను చాలా వరకు ఈ ప్రోడక్ట్స్ ఇవన్నీ తగ్గించేసాను అనమాట. చాలా చూజీగా కావాల్సినవే తీసుకుంటూ ఉన్నాను. ఇది వరకు అయితే ఈవెన్ నాకు ఈ బాటిల్స్, ఈ ప్యాకేజింగ్ చాలా టెంప్టింగ్ ఉంటుంది కదా మనకి. బాత్ అండ్ బాడీ వర్క్స్ కానీ ఈ విక్టోరియా సీక్రెట్ కానీ చాలా బాగుంటాయి అనమాట చూడటానికి. సో టెంప్ట్ అయ్యి కొన్ని అవసరమయ్యి కొనుక్కోవడం, కొన్ని ఏంటంటే ఇలా చూసి నచ్చి కొనేసుకోవడం ఇలా జరిగేది ఇది వరకు అయితే. బట్ ఇప్పుడు ఈ కొంచెం కాన్షియస్గా పర్చేస్ చేయడం అలవాటు చేసుకుంటున్నాను అనమాట. సో అందుకే 6 మంత్స్ అయినా నేను కనీసం విజిట్ చేయడానికి కూడా వెళ్ళలేదు, స్టోర్ ఎలా ఉంది ఏంటి అని. అనుకోకుండా ఏదన్నా నచ్చి మళ్ళీ అనవసరమైంది తీసుకోవడం వద్దు అని. ఇప్పుడైతే ఇంకా వెళ్ళాను. నాకు ఇన్ఫ్యాక్ట్ అసలు క్రీమ్స్ ఉంటాయో లేవో కూడా తెలియదు అనమాట. బయట నుంచి చూడటానికి ఎక్కువ ఈ లాంజరీ ఇవే డిస్ప్లేలో ఉండేవి. సో వెళ్ళాను. అందులోనూ కజిన్ అడిగారు కూడా ఇది కావాలి అని. సో వెళ్ళి ఇంకా అండ్ చాలా కొత్త ప్యాకేజింగ్ అనిపించింది. పాత ఫ్రేగ్రెన్సే ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. సో అందుకే నాకు సెలెక్ట్ చేయడానికి కూడా చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే కొన్ని మంచివి తీసుకున్నాను.
అన్నిటికన్నా టఫ్ పార్ట్ సెలెక్షన్. అసలు ఏం తీసుకోవాలి, మామూలుగా అందరికీ తీసుకునేటప్పుడు అయితే ఎవరికేం తీసుకోవాలి, మళ్ళీ ఇలా క్రీమ్స్ ఏమైనా తీసుకుందాం అంటే అన్నీ బాగుంటాయి కదా, ఏది ఎవరికి ఇవ్వాలి, ఒకరికి ఏదన్నా అంత బాగోలేనిది ఇస్తే అలా ఇచ్చేది కొంచెం మంచిగా ఉండాలి కదా. ఈ సెలెక్షన్ అనేది చాలా టైం పడుతుంది. We spend almost like 2 hours అనుకుంటాను. అండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ బాగుంటాయి, అంటే క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇది ఎందుకంటే నేను 2017లోనో 18లోనో ఒక బ్యాగ్ తీసుకున్నాను, ఇది 2024 కదా. అసలు ఎగ్జాక్ట్గా అలాగే ఉంది తెలుసా, కొంచెం రిప్ అవ్వడం కానీ లేకపోతే అసలు మిగతా హై బ్రాండ్స్తో కంపేర్ చేస్తే నాకు ఇక్కడ ప్రైస్ ఓకే అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది క్వాలిటీ ఇప్పటి వరకు. ఇన్ఫ్యాక్ట్ నేను 2 బ్యాగ్స్ తీసుకున్నాను, ఒకటి బాగా నచ్చి నేను తర్వాత 2 ఇయర్స్ తర్వాత మా చెల్లికి కూడా ఒకటి తీసుకెళ్ళాను అలాంటిదే. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇన్ కేస్ ఎవరికైనా యాక్సెస్ ఉంది, ఎలా ఉంటుంది ఆ క్వాలిటీ అని మీకు కన్ఫ్యూజన్లో ఉంటే బ్యాగ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
I'm in love with myself, I'm in love with myself, I'm in love with myself. I've been over this for a long time now.
ఇదే బాగుంది చూస్తానికి. ఇదే బాగుంది కదా చూస్తానికి.
రెండు బాగున్నాయి అలా.
అండ్ the next stop అయితే the perfume shop. కొన్ని పర్ఫ్యూమ్స్ కోసం వచ్చాము. ఫ్రేగ్రెన్సెస్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ నుంచి కూడా, అంటే నేను అప్పుడు India లో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా అన్న ఫ్రెండ్స్ లేకపోతే ఎవరన్నా అప్పుడప్పుడు కజిన్స్ మంచిగా తెచ్చిచ్చేవాళ్ళు అనమాట. సో ఫస్ట్ నుంచి కూడా ఈ ఫ్రేగ్రెన్సెస్ ఇంట్రెస్ట్ కూడా నాకు బాగానే ఉండేది. మంచి మంచి పర్ఫ్యూమ్స్ చూస్ చేయడం, ఆ తర్వాత 2-3 కలిపి కొట్టేసుకోవడం, అది ఒక యునిక్ స్మెల్ వచ్చేలా ట్రై చేయడం, ఇవన్నీ అప్పుడు బాగా చేసేదాన్ని. మెయిన్గా ఈ టీనేజ్లో, ఆ తర్వాత జాబ్ ఫస్ట్లో జాయిన్ అయినప్పుడు అప్పుడు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం I'm losing interest అనేది చెప్పాలి. యాజ్ we grow old కదా, మన ఇంట్రెస్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటే, and I'm experiencing it.
Bubble gum తినకూడదు, నీకు ఇక్కడ ఐస్ క్రీమ్ ఇస్తాను. ఓకే, ఐస్ క్రీమ్ ఉంటుంది ఇక్కడ. Why do want bubble gum? No bubble gums, పిల్లలవి కాదది. అది ఎప్పుడో చూడు, అది చూడు, నూమా బే అంట. ఓ my God, టర్కీలో కొన్నది మెష్వి అది. మనం టర్కీలో కొన్నాం అది. ఎంత యకీ అయిపోయి ఉంటుంది ఇప్పటికీ. Oh no, I'm going to throw this now. నువ్వే పడే. నో తల్లి, నో, వద్దు నాన్న, అది ఆల్రెడీ నేను తీసుకుంటే ఏమందు, నువ్వు తీసుకుంటే ఏడుస్తుంది. My little బేబీకి ఏం కావాలి ఈరోజు?
Cook and ice cream.
Coca? Already donut తిని మొత్తం పూసుకున్నావు. ఓకే, మరి ఇది అడగకూడదు. Okay, I'm going to throw this now. Okay, my big బేబీకి ఏం కావాలి?
The wild things.
Wild things ఇప్పుడు కాదు నాన్న, వన్ ఫుల్ డే పడుతుంది వైల్డ్ థింగ్స్ వెళ్ళాలంటే, ఇప్పుడు కాదు.
We could Play while we
అవును, ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా 1 అవర్లో క్లోజ్ చేసేస్తారు.
ఇది ఓకే కదా?
1 అవర్లో వేస్ట్. ఏం ఆడతావు చెప్పు?
అలా both my babies are sad. ఒకరికైతే ఎదురుగా వైల్డ్ థింగ్స్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఏంటంటే మనం ఆర్డర్ పెట్టే లోపు అక్కడ పిల్లలకి ప్లే ఏరియా ఉంటుంది. అక్కడికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అడుగుతుంది యశిక. బట్ ఎప్పుడైనా హడావుడిగా వెనక్కి వచ్చేసేయటం, కొంచెం టైం స్పెండ్ చేయాలి, అలా కుదరట్లేదు. అందుకని అది సాడ్. దీనికి ఏమో బబుల్ గమ్ కావాలంట, ఇది సాడ్. ఓయా చెప్పలేదు కదా, మేము పిజ్జా హట్కి వచ్చాము. పాపం చాలా ఓపిక్గా పిల్లలు చాలాసేపు మాతో పాటు తిరిగారు. ఇంకా అందుకని వాళ్ళకి ఆకలేస్తుంటే వాళ్ళ కోసం పిజ్జా హట్కి వచ్చాము అనమాట.
పైకి ఎత్తు. దాన్ని కొట్టులాగా నేను తీస్తా. సరిగ్గా సరిగ్గా పెట్టాలి నువ్వు. ఇక్కడ పెట్టు.
JK.
ఏంటది?
JK.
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 JK. I want to play this game.
Thank you.
Thank you.
JK మీరు విన్నారా? Just kidding. ఏ సినిమాలో చూసారో చెప్పండి. ఇన్ కేస్ ఎవరైనా చూడలేదు అంటే ప్రేమలు అని ఒక మూవీ ఉంది, అమెజాన్ ప్రైమ్లో అనుకుంటాను. And nice movie, feel good movie అనిపించింది. అలా టైం పాస్ అయిపోతుంది అందులో అనమాట. బాగా ఫేమస్ అయింది జేకే అని. సో అది మేము చూస్తున్నప్పుడు మెష్విని అది కూడా ఇప్పుడు జేకే జేకే అంటది.
Can I take a walk? Huh?
No, దగ్గరే కదా నాన్న, 10 మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతా. ఎందుకు దూరం అయితే నేనే తీసేయమంటానుగా.
అలా రోజంతా అయిన తర్వాత evening we're heading back home. But వర్షం అయితే చూసారు కదా, గత 2 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. సమ్మర్ లాగా అసలు లేదు. And look at my orchids, ఇప్పుడు 3 ఫ్లవర్స్ బ్లూమ్ అయ్యాయి.
Ready to go to school? Yes, ఇవాళ మెష్వీది లాస్ట్ డే ఆఫ్ స్కూల్. యశికకి ఇంకా 2 డేస్ ఉన్నాయి. <laughs> లాస్ట్ డే అంటే యాక్చువల్లీ ఇంకా ఉన్నాయి 2-3 డేస్, బట్ అది రేపు వెళ్ళదు. And next week we're travelling. Travelling where Yashika?
Mommy, I don't want to go to school tomorrow or on Monday.
వెళ్ళాలమ్మా, వెళ్ళాలి.
No, no, no,
2 డేసేగా, 2 డేసే. తర్వాత 1.5 month holidays నీకు.
no.
No baby,
No, Miss will have 3 days extra holidays at home.
it's okay.
No.
Goes to school only for 3 days కదా.
I know, but
మెష్లు మెష్లు మెష్వికి ఎన్ని డౌట్స్ తెలుసా? అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది, మనం నైట్ అక్కడ పడుకుంటామా, అమ్మమ్మ దగ్గర బెడ్స్ ఉన్నాయా, నాకు అక్కకి ఒక బెడ్ కావాలి కదా, బెడ్స్ ఉన్నాయా, ఇలా బోల్డ్ క్వశ్చన్స్ అడుగుతుంది. నీకు గుర్తుంది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు? You remember right? Yashika గుర్తుంటుంది. బట్ మెష్వి లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినా కూడా అది అక్కడ లేదు. ఎక్కువ బెంగళూరులో నేను హాస్పిటల్లో ఉండటం అలాగే అయింది కాబట్టి ఇల్లు సరిగ్గా గుర్తున్నట్లేదు. సో అడుగుతూనే ఉంది మళ్ళీ మళ్ళీ ఎలా ఉంటుంది ఏంటి అని. లే, show me frock.
She mostly been In the hotel when you were at the Hospital.
hospital. Right. So అసలు గుర్తులేదు. ఆల్మోస్ట్ మెష్వీకి 2 ఇయర్స్ అయినట్లు అనమాట. ఈ షోయింగ్ ప్యాంటీ ఎక్కి.
No.
You did, you just did.
No.
Are you excited? Are you excited, Yashika?
No.
ఇండియాకి వెళ్ళడానికి ఎక్సైట్మెంట్ లేదని?
Oh, Ada. I thought you were saying, are you excited to go to school?
No, India.
Yes.
How much?
So much.
How much?
Fantastic so much.
Fantastic so much. <laughs> సరే, చలో, let's go.
No.
పదా.
To go to school.
పద నాన్న, మంచిగా సన్నీగా ఉంది. Come, I don't think you need to wear your jackets today.
No.
తగ్గిపోతుందిరా. ప్రతిరోజు వచ్చేస్తుంది నీకు పొట్ట నొప్పి ఫుడ్ పెడితే, ఇడియట్.
On the rabbit jacket.
వేసుకో.
Maybe.
So చూసారు కదా, అది ఇవాళ వీడియో అయితే. We are super excited travel కోసం. I hope you all enjoy today's video with us and see you all very soon. మేమైతే ఆ లోపు రెయిన్స్ ఎంజాయ్ చేస్తాము సమ్మర్లో.